జై, కళ్ళు మూసుకో, నీకు గిఫ్ట్ ఇస్తా. మూసుకున్నావా?
ఆ.
ఆ, తెరువు. ఏంటిది? స్లేటు. ఆ, దీని మీద రాసి చూపిస్తా నేను, తర్వాత నువ్వు రాయి. నీ పేరు రాద్దాం దీనిపైన. శివాంశ్ కదా, రాద్దాం దీనిపైన. రాయన్న. శివాంశ్. వేదాంశ్ రాద్దాం, తమ్ముడు పేరు వేదాంశ్. ఇప్పుడు మనం ఏం రాసుకున్నా కూడా దీన్ని క్లీన్ చేయాలనుకుంటే ఇక్కడ ఒక చిన్న స్విచ్ ఉంటుంది, చిన్న బటన్ ఇగో ఇక్కడ ఫేస్ దగ్గర చూడు. దీన్ని క్లిక్ చేస్తే ఇది మొత్తం పోతుంది. చేద్దామా? పోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా మనం రాసుకోవాలి. ఇప్పుడు నువ్వు రాయి.
హే డోరా, కానీ అది చూడటానికి ప్యాబ్లో ఫ్లూట్ లాగా తెలియట్లేదు కదా.
ఇక్కడ స్టార్టింగ్ దగ్గర రాయాలి. ఇక్కడ ఏ రాయి
అది ప్యాబ్లో ఫ్లూట్ నుంచి వచ్చే శబ్దంలానే లేదు.
రాసినావా? ఇప్పుడు క్లీన్ చేయాలంటే ఈ స్విచ్ ఒత్తాలి, నొక్కు.
ప్యాబ్లో దగ్గర ఉన్నప్పుడు వాడు ఒక పాట పాడేవాడు.
పోయింది.
నీకు అది
వా, బాగుందా? నచ్చిందా? ఎట్లుంది?
సూపరు.
సూపరా?
Daddy thank you.
అబ్బో, thank you.
Super.
సూపరా?
Daddy thank you.
అబ్బో, thank you.